వేచియున్న కనులకు నీవు కనువిందే చేస్తావని, సిద్ధపడిన రాజుగా నీవు నా కోసం వస్తావని. తెలుసా ఈ పాట? 1 2 1 2 3 start. సిద్ధపడిన రాజు, వేచియున్న కన్నులకు నీవు కనువిందే చేస్తావని, సిద్ధపడిన రాజుగా నీవు నా కోసం. అందరూ పాడదామా? వేచియున్న కనులకు నీవు కనువిందే చేస్తావని, సిద్ధపడిన రాజుగా నీవు నా కోసం. నిన్ను చూచిన వేళ నాలో ప్రాణం ఉద్వేగభరితమై, నీ కౌగిట ఒదిగి ఆనందముతో నీలో మమేకమై యుగ నిలిచిపోదునే పరిమళ తైలం నీవే, తరగని సంతోషం నీలో, జీవన మకరందం నీవే, తీయని సంగీతం నీవే.